Friends, welcome back to our channel. Iran అనేది ప్రపంచ పురాతన సాంస్కృతిక మరియు ధార్మిక కేంద్రాల్లో ఒకటి. ఇక్కడ భూమి అనేక శతాబ్దాలుగా అనేక మతాలకు జన్మదాతగా నిలిచింది. వాటిలో ముఖ్యంగా జొరాస్ట్రియనిజం అంటే జొరాస్టర్ ప్రవక్త స్థాపించిన మతం మరియు హిందూ ధర్మం గురించి మనం తెలుసుకోబోతున్నాం. జొరాస్ట్రియనిజం అనేది ఇరాన్ ప్రజల అసలు మతం. ఇది ప్రపంచంలోని అత్యంత పాత మతాలలో ఒకటిగా చెప్పబడుతోంది. ఈ మతానికి స్థాపకుడు జొరాస్టర్ లేదా జొరోస్తర్ అని పిలువబడే ప్రవక్త. ఆయన సుమారు 3500 సంవత్సరాల క్రితం ఇరాన్ భూమిపై జీవించి మంచితనానికి, నిజాయితీకి మరియు సత్యానికి పక్కన నిలబడే విధానాన్ని అందించాడు. జొరాస్ట్రియనిజం యొక్క ప్రధాన దేవత అహురా మజ్దా అని పిలువబడుతుంది. అహురా మజ్దా సృష్టికర్త, పరమశక్తి మరియు సత్యం యొక్క దేవుడు. ఈ మతంలో మనుషులు జీవితంలో మంచితనాన్ని ఎంచుకోవాలి, చెడ్డతనాన్ని దూరం చేసుకోవాలి అని చెప్పబడింది. జీవితంలో మంచి ఆలోచనలు, మంచి మాటలు మరియు మంచి పనులు చేయడం ఈ మతం ప్రధాన సూత్రాలు. ఇరాన్ ప్రజలు తమ ఆచారాలలో అగ్ని పూజకు ప్రత్యేక స్థానం ఇచ్చారు. అగ్నిని పవిత్రమైన దేవతా రూపంలో భావించి దానికి సేవ చేయడం జొరాస్ట్రియనిజంలో ఒక ముఖ్యమైన ప్రాతినిధ్యం. ఇరాన్లో ఈ మతం ఇప్పటికీ కొంతమంది ప్రజలచే అనుసరించబడుతున్న గత కొన్ని శతాబ్దాలలో ఇస్లాం మతం గాంచడంతో జొరాస్ట్రియనిజం అనే సమస్యలను ఎదుర్కొంది. అయినప్పటికీ ఈ మత సంప్రదాయాలు, పండుగలు, ధార్మిక విధానాలు ఇరాన్ సాంస్కృతికంలో గొప్ప ప్రాధాన్యతను కలిగి ఉన్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఇరాన్లో హిందూ ధర్మం గురించి. హిందూ మతం వందల సంవత్సరాలుగా ఇరాన్లో కొన్ని వాణిజ్య మరియు వలసల ద్వారా చేకూరింది. వ్యాపారులు, వాణిజ్య మిత్రులు మరియు పండుగల సందర్భాల్లో ఇరాన్లో తమ పూజలను నిర్వహిస్తున్నారు. ఇక్కడి హిందూ సమాజం వారి సంప్రదాయాలను కాపాడుకుంటూ దీపావళి, హోలీ వంటి పండుగలను జరుపుకుంటున్నారు. హిందూ ధర్మంలో ఉన్న ధర్మ, మోక్ష, కర్మ వంటి భావనలు జొరాస్ట్రియనిజంలోని మంచి చెడు మధ్య సూత్రాలతో కొంతవరకు పోలికలు కలిగి ఉంటాయి. అయితే రెండు మతాలు వేర్వేరుగా ఉండటంతో ఒకదానికొకటి గౌరవం చూపిస్తూ ఇరాన్లో సహజంగా కలిపి ఉన్నాయి. ఇరాన్ ప్రజలు ఈ రెండు భిన్న మతాల నుంచి మనుగడకు మంచి మార్గాలు నేర్చుకున్నారు. జొరాస్ట్రియనిజం ద్వారా వారు సత్యం, న్యాయం మరియు ధర్మం పట్ల విశ్వాసాన్ని పెంచుకున్నారు. హిందూ ధర్మం ద్వారా ఆధ్యాత్మికత, భక్తి మరియు సమాజ సేవల పాఠాలు తెలుసుకున్నారు. ఈ రెండు మతాల సంయోగం ఇరాన్ సాంస్కృతిక వైవిధ్యానికి అద్భుతమైన ఉదాహరణ. ఇక్కడి ప్రజలు తమ భిన్నమైన ఆచారాలను గౌరవించి శాంతితో జీవిస్తున్నారు. ఇది మనకు ఒక బోధన. ప్రపంచంలో భిన్నత్వం ఉన్న మనం పరస్పరం గౌరవంతో కలిసి జీవించవచ్చు. ఈ విధంగా ఇరాన్లో జొరాస్ట్రియనిజం మరియు హిందూ ధర్మం అనేవి వేర్వేరైనప్పటికీ ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక పరంగా ఎంతో ముఖ్యమైన వాటిగా నిలిచాయి. ఈ రెండు మతాలు మనిషికి మంచి మార్గాన్ని చూపుతూ సమాజ శ్రేయస్సుకు దారితీయడం ద్వారా ఇరాన్ చరిత్రలో చిరస్థాయిగా నిలిచాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.